ఇదే మన కొత్తపేట దివి హర్ష కుమార్ బంకల్స్. ఇది ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ నిరుపయోగంగా ఉండడం, ఇక్కడ ఎంతో మంది ప్రజలు ప్రయాణం చేస్తూ ఉంటారు. నిత్యం బ్యాంకులకు వచ్చి అలాగే ఆఫీసులకు వచ్చి ఆ ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కనీసం గతంలో నేను సైతం టీం ద్వారా మనం ఎంతో యుద్ధం అయితే చేయడం అయితే జరిగింది. ఇది బాత్రూమ్ పరిస్థితి. మరి ఇంత అధ్వానంగా ఉన్న బాత్రూముల్ని మరి పంచాయతీ పరిధిలో ఉన్న ఇది మరి మందు బాబులకా లేకపోతే వాటర్ బాటిల్ నిల్వ ఉంచుకోవడానికి అన్నది తెలియదు. ఎంత అధ్వానంగా ఉందన్నది. ఇది పురుషుల మరుగుదొడ్డు. అభివృద్ధి అభివృద్ధి అంటూ ఆమె దూరంలో ఉంచుతున్న మన కొత్తపేట నియోజకవర్గం ఎంత అభివృద్ధి చెందిందన్నది మనం చూడొచ్చు. ఎంత అభివృద్ధిమయంలో ఉన్నది అన్నది మాత్రం చూడొచ్చు. దీని ఎదుర్కొండానే అది ఇప్పటికీ పూర్తి కాని ఎంఆర్ఓ ఆఫీస్ కూడా ఇక్కడే ఉండడం అయితే జరిగింది. నిత్యం బస్సులు ఇక్కడ ఆగి పరిస్థితి అయితే కూడా లేకుండానే ఉంది. ఎంత అధ్వానంగా ఉందన్నది మనం ఒకసారి చూడండి. ఇక్కడ కనీసం ఇది పురుషుల మరుగుదొడ్డు ఇది తాళం వేసి మాత్రమే ఉంది. పేరులోనే అభివృద్ధి తప్ప ఎక్కడ పాలనలో మాత్రం కనిపించట్లేదు అన్నది మాత్రం ప్రజలు గుర్తించాలి. ఇది ఆలోచించండి.